షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఒకవేళ మన ఎక్స్‌లు
హ్మ్.
హ్మ్.
సడెన్‌గా కలవాల్సొస్తే, కలిస్తే ఏం మాట్లాడతారు?
నేనేం మాట్లాడను. జస్ట్ అంతే.
ఇందాక చెప్పిన అదా?
అంతే. హ్మ్.
నువ్వు?
Go to hell.
<chuckles> ఏంటి హెల్లే?
హెల్లే.
<chuckles>
ఇప్పుడు వి- ఇది ఉంది కాబట్టి కొంచెం డీసెంట్‌గా చెప్తున్నా.
<laughs> ఏ రీ
అంతే.
అంతేనా?
అంతే.
సూపర్. నేను కూడా అంతే. <laughs> ఎందుకంటే మనం పక్కన వేరే జరుగుతాం కదా.
ఎగ్జాక్ట్‌లీ. అది ఇది కాదు. అదే ఇది.
ఇదే మీరు వేరే వాళ్ళకి ప్రపోజ్ చేయడం కానీ, వేరే వాళ్ళు మీకు ప్రపోజ్ చేయడం కానీ నచ్చుతుందా నచ్చదా?
<laughs> హుహు.
నచ్చుతది. ఎందుకు నచ్చదు?
నచ్చుతది కదా!
నచ్చుతుందా?
మనుషులమే కదా!
హ్మ్.
ఓ నచ్చుతుందా? ఇది తెలిస్తే ఎప్పుడో చెప్పేవాడిని కదా.
<laughs>
ఇప్పుడు చెప్పు. ఎలా ప్రపోజ్ చేస్తావు నువ్వు చేయాలనుకుంటే చెప్పు.
అది నాకు కొంచెం సిగ్గురే, ఇంట్రోవర్ట్,
<laughs> ఆ!
అయినట్టే ఇక.
అదే కదా!
కొంచెం ఇంట్రోవర్ట్ నేను. బయటికి కనబడతాను కానీ
హ్మ్.
హ్మ్.
కొంచెం ఇంట్రోవర్ట్.
హ్మ్.
మేము కూడా అంతే. మమ్మల్ని చూసి కూడా ఎక్స్ట్రోవర్ట్ అనుకుంటారు కానీ బెబ్బే ఏం లేదు.
ఆ!
కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మాట్లాడలేం.
నేను అబ్జర్వ్ చేశాను ఓకే, హోస్ట్కి చెప్తున్నారు
హ్మ్.
జనాలకి తెలియాలి
హ్మ్.
కదా.
కదా.
హ్మ్.
Yeah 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 actually yeah సింగిల్గా హ్యాపీగా ఉన్నారా?
ఆ. యా, చాలా హ్యాపీగా.
యెస్. చాలా హ్యాపీగా.
చాలా happy.
Touch wood, touch wood, touch wood.
నీకు చెప్పాను ముందే ఒక హుడ్ ఎట్టండి మరి మధ్యలో అని. ఛే, లాస్ట్ టైము మీరు ఒక పని చేసి దాని తర్వాత రిగ్రెట్ అయిన విషయం ఏదైనా ఉందా?
హుహు. హ్మ్. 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 నేనైతే నా ఎంగేజ్‌మెంట్ చేసుకోవడమే.
ఇది నీది.
హ్మ్.
నేను ఆలోచిస్తున్నా ఏం చేశాను
<giggles>
నాతో ఫ్రెండ్షిప్ చేసుకున్నాను,
అలా. ఫ్రెండ్షిప్ నా లైఫ్లో నాకు లక్ ఫేవర్ చేసేది ఒక్క ఫ్రెండ్షిప్ మాత్రమే.
హ్మ్.
నేనే నీ లక్.
హ్మ్. <chuckles>
బా అవునరా.
ఇప్పుడు ఆన్సర్ చెప్పా.
<laughs> Regret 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 regret
<giggles>
Last మొన్న చెప్పు, మొన్న అనవసరంగా గొడవ పడి దాని తర్వాత రిగ్రెట్ అయ్యా అని.
అది అది అలాంటి చిన్న చిన్నవి కాదు కానీ, ఆహా నేను జనరల్లీ ఏ ఏ విషయంలో ఎక్కువ నా మీద నేను రిగ్రెట్ అవుతా అంటే మనుషుల్ని బ్లైండ్గా నమ్మేస్తా.
ఓ పెద్దదే ఉంది.
హ్మ్.
నమ్మిన తర్వాత రిగ్రెట్ అవుతా, ఎందుకురా
తొందరగా నమ్మేస్తది మనుషుల్ని. ఇప్పుడు నువ్వొచ్చి కొంచెం స్వీట్‌గా మాట్లాడితే అర్రే!
ఎందుకురా నమ్ముతాను
ఆ పర్సన్ కూడా స్వీటేలే అని మాట్లాడేస్తది. అది హ్మ్.
తర్వాత తెలుస్తుంది.
తర్వాత
యా, <laughs>
బెడిసి కొడతది. ఆళ్ళ మొహం మీద ఇట్లా, ఇట్లా కొట్టిపోతే అప్పుడు తెలుస్తది. అర్రే! ఓహ్! నన్ను
కొట్టారా
అయినా సిగ్గుండదు
I mean ఆ! అయినా ఇంకో ఇంకో
మళ్ళీ?
ఓకే అంతే.
సెకండ్ ఛాన్స్ ఇస్తది ఆ పర్సన్ కోసం అది ప్రాబ్లమ్.
నేను ఏమనుకుంటా అంటే వన్ లైఫ్, మనం ఎందుకు అట్లా ఎనిమిటీ మెయింటైన్ చేయాలి అన్నట్టు ఉంటా జనరల్లీ. So yeah.
మీ ఫోన్లో లాస్ట్
అమ్మా అమ్మా చూసావా వాడు, అందుకే ఇందాక నాకు తెలుసురా నువ్వు అడుగుతావని.
<laughs> ఆ! ఓకే.
ఏం కావాలి చెప్పు.
లాస్ట్
కాలా? చాటా?
కాల్ నాకే ఉంటుంది, నాకు తెలుసు అది.
చాటా?
మాకెవరు లేరని తెలుసు, ఏమొస్తుందిరా అందులో నుంచి నీకు
ఆ! అదే గదా!
సరే, గూగుల్ గూగుల్లో ఏం సెర్చ్ చేశారు?
కంటెంట్?
గూగులా?
అమ్మో
ఇది వినలేదు సార్.
ఆగు.
ఆగండి సార్. ఒక్క నిమిషం చూస్తున్నా నేను కూడా ఏం సెర్చ్ చేశానా అని.
అమ్మో ఆగు.
ఇందాక ఒక ప్లేస్‌కెళ్ళాము. ఆ ప్లేస్ గూగుల్ సెర్చ్ చేశా నేనైతే.
ఓకే, నువ్వు
ఆ లొకేషన్.
నేను యాంకర్ శివలాగా అందంగా ఉండాలంటే ఏం చేయాలి అని సెర్చ్ చేశా.
దాని నుంచి చాలా కటింగ్లు చెప్పాను కానీ ఈ కటింగ్ చెప్పొద్దు రా.
<laughs>
నేను ఏదో బ్రాండ్ ప్రమోషన్ వచ్చింది, అది చెప్పలేం కాబట్టి ఇగ్నోర్.
ఓకే, దాని తర్వాత దానికి ముందు
అన్నిసార్లు ప్రమోషన్. మామలోలా అని నిన్ను ఎక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్షిప్ డేకి అని సెర్చ్ చేశాను.
నా సెర్చ్లో ఏముంటుంది తెలుసా, ఎవరైనా ఇంగ్లీష్లో పెద్ద వర్డ్ చెప్పారు నువ్వు ఇందాక ఒక నువ్వు ఇందాక ఏదో కేక్ ఏదో అన్నావు చూసావా, కేక్ వాక్.
అరే నేను కూడా నేను కూడా అదే చేస్తా తెలుసా, కేక్ వాక్.
అది కొట్టావా?
ఇది వినలే, కొడదామని చూశాను, కేక్ వాక్ అంటే ఏంట్రా అని. నేను ఎవరైనా ఎవరైనా సడన్ గా ఒక అమ్మాయి నాతో మాట్లాడుతుంది, పెద్ద వర్డ్ ఏదైనా మాట్లాడేసి అనుకో, చెప్పి చూసి రిప్లై చేసి this word in Telugu
వెంటనే
హ్మ్.
ఓ దీని మీనింగ్ ఇదే అని అప్పుడు రెస్పాండ్ అవుతుంది.
దీని మీనింగ్ ఇదా, ఓ యా యా
ఆ!
నేను చేస్తా అది, నేను యా I do,
చేస్తారా నువ్వు?
ఆ! కొన్ని కొన్ని సార్లు.
కొన్ని కొన్ని
నేను చేస్తా.
హ్మ్.
నేను నేనైతే అదే పెద్ద పెద్ద వర్డ్స్ అమ్మ అది మన వల్ల కాదు.
హ్మ్. హ్మ్. <chuckles>
మీరు ఒకవేళ సడన్గా పొద్దునకి ఒక హీరోయిన్ సెలబ్రిటీలా లెగిస్తే ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఒక సమంత సమంత
తనలాగే హెల్పింగ్ నేచర్ హ్మ్. చూజ్ చేసుకుంటా నేనైతే.
Same kind, being
హ్మ్.
ఫస్ట్ నాకు Phone
kind.
Be kind.
First నాకు ఫోన్ చేసారా నేను సమంతారా అని అంటారు అనుకున్నాను,
హ్మ్. లేదు లేదు.
First phone పెట్టే కల్లో నుంచి బయటికి రా అంటావు నువ్వే.
లేదు.
అందుకే నాకు చేయవా?
తనలాగే అందరితో కైండ్‌గా ఉండడం.
Yeah personally I love Samantha so
nice.
ఆ!
much.
అవునా? మీకు ఏదైనా ఫన్నీ నిక్ నేమ్స్ ఉన్నాయా?
హ్మ్. హ్మ్. ఏంది?
ఉన్నాయి చెప్పు.
ఏమున్నాయి?
చిన్నప్పుడు ఏమైనా పెట్టుంటారు కదా.
పీకా.
పీక
ఎప్పుడు నోట్లో ఏలేసుకుంటున్నా అని మా ఇంట్లో పీకా అని పిలుస్తుండే.
<giggles>
జుట్టు పట్టుకొని ఇట్లా ఏళ్ళు, మమ్మీ హెయిర్ పట్టుకొని నోట్లో ఏలు అట్లనే ఉండేది.
హ్మ్.
పీక నీ పేరు?
పీకా.
<chuckles> నాదేం లేదు.
నీది మెడ.
నాది అనుష. <chuckles>
పీకా అంటే పాల పీక ఉంటది కదా, that.
అదే నీకు నీకు ఎప్పుడు నిక్ నేమ్ ఏం పెట్టలే?
అదే అదే నా నన్ను అనుష అని పిలిచారు. అనుష.
ఏ నిక్ నేమ్ పెట్టలేదు, ఎప్పుడు పెట్టలే. అమ్మ ఇది చుచ్చు ఓ
బంగారం.
ఏంట్రా
ఓ బంగారం.
<chuckles> నేను ఆఫ్‌కోర్స్ బంగారాన్నే కదా!
యా యా
ఆ!
నాకు ఒక తులం,
కదరా!
బంగారం.
ఆ!
<laughs> నాకు ఒక అర తులం తులం చైన్ చేయించుకుంటా.
షూర్.
మెడలో అంత పెద్ద చైన్ ఉంది.
ఓకే, ఒక నైట్ గోవాలో
హుహు. హుహు.
ఫ్రెండ్తో నైట్ స్పెండ్ చేయడం, లేదంటే మనకి నచ్చిన అబ్బాయితో క్యాండిల్ లైట్ డిన్నర్, ఏది చూస్ చేసుకుంటారు?
హ్మ్. Candle light dinner.
first of all గోవానే వద్దు, ఇంకో ప్లేస్ మార్చొచ్చుగా.
ఆ!
ఎందుకు గోవానే?
నా
మంచిగా ఊహలో అయిన ఒక మంచి ప్లేస్ చెప్పు.
అన్న పాస్పోర్ట్ ఉంది కానీ ఇప్పుడు స్టాంప్ ప్యారిస్ టవర్ కింద candle light dinner.
ఏ పారిసో. ఆ! Candle light dinner. Candle light dinner.
Friend అన్నావు
ఏ అప్పుడు ఫ్రెండ్లు ఎక్కడైనా కలుస్తారు, అలాంటి ప్లేస్ లో బాయ్ ఫ్రెండే ఉండాలి.
ఆ!
ప్యారిస్ కింద.
అంతే.
ఆ
ప్యారిస్ అనగానే పక్క ఫ్రెండ్స్ వదిలేస్తున్నారు.
ఫ్రెండ్స్ గల్లీలో పానీపూరి అన్న తినొచ్చు, అక్కడ అమ్మా ఓన్లీ Boy friend.
<chuckles> అదే కదా!
Only boy friend Paris అంటే మీరు ఇద్దరు ఒకవేళ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే ప్యారిస్ వెళ్తారు పెళ్ళిళ్ళు అయితే
వెళ్తాం డెఫినెట్ గా.
డెఫినెట్‌గా.
వాళ్ళు దొరకపోతే మేము ఇద్దరం వెళ్తాం ఇంకా లాస్ట్ కి.
వెయిటింగ్, వెయిటింగ్ దానికోసమే.
ప్యారిస్ కోసం
పారిస్‌కి వెళ్ళడానికి.
యాక్చువల్లీ ప్యారిస్ మా డ్రీమ్ లిస్ట్ లో ఉంది వెళ్ళాలి అని.
ఆ! సో,
బకెట్ లిస్ట్
బట్
కాకపోతే హస్బెండ్స్‌తోనే వెళ్దామని వెయిటింగ్ అంతే.
ఎందుకు ప్యారిస్ టికెట్లు బుక్ చేయాలి.
<laughs>
ఒకవేళ మీ స్టోరీస్ని మీ లైఫ్ని ఒక మూవీగా మారిస్తే అది కామెడీయా, యాక్షన్ ఫిలిమా, లేక రొమాంటిక్ డ్రామానా?
హుహు.
రొమాంటిక్ డ్రామానా?
రొమాంటిక్ డ్రామా ఉండదు.
రొమాన్సే లేదు ఈడ లైఫ్ లో.
<laughs>
<laughs> రొమాంటిక్ డ్రామా,
ఆహ్, స
యాక్షన్, ఇంకోటి ఏం చెప్పావు?
Action, comedy, romantic drama,
romantic ఉండదు గానీ drama.
drama, family drama, family sentiment movie.
హ్మ్. Family drama. హ్మ్. Sentiments Movie.
ని
Emotional, Sentiment, దెబ్బలు, లేవడం, పడడం, all the drama, family drama, all these years.
Emotional. హ్మ్.
Yeah,
ఒక అబద్ధం ఎప్పుడు మీరు చెప్పేది, కానీ అది అవతల వ్యక్తులు పట్టుకోలేకపోయారు.
హుహు.
ఆ అబద్ధం
హ్మ్. నేను చెప్తా. నేను ఇప్పుడే వస్తున్నా ఫైవ్ మినిట్స్ అని చెప్తా. నేను అప్పుడే స్టార్ట్ అవుతా ఇంకా. జస్ట్ ఫైవ్ మినిట్స్‌లో రీచ్ అక్కడ నీ ప్లేస్‌లో ఉంటా అని చెప్తా. ఎవ్రీ టైమ్ ఇది చెప్తూనే ఉంటా. అవతలోళ్ళు నమ్మేస్తారు.
బలయ్యేది నేనే ఎవ్రీ
నేను
బేసిక్‌గా నాకు టైమ్ సెన్స్ చాలా ఉంటది.
టైం, నాకే అవుతుంది.
అవతలోళ్ళకి లేదు అని తెలిపి తెలిస్తే నేను డ్రాప్ అయిపోతా. ఇది దీనికి ఎప్పుడు ఉండదులే. <laughs> I mean అయితే ఇది దీని దీని ప్లేస్‌కి వెళ్ళేటప్పటికి ఎప్పుడు స్టార్ట్ అయ్యావా అంటే ఇప్పుడే టూ మినిట్స్‌లో నీ ముందుంటా అని చెప్తా. అప్పుడు ఆ టూ మినిట్స్‌లో నేను మా ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతా. అది ప్రాబ్లమ్.
నేను కింద పోతే వెయిట్ చేస్తుంటా దీనికోసం.
ఇప్పుడు నేను మీకు ఇలా మీకు ఇలా ఎందుకు చూస్తున్నాను తెలుసా?
హ్మ్.
మీరు ఏ టైంకి వస్తున్నారు తెలుసా?
ఏ ఇవాళంటే వేరే ఫంక్షన్కి వెళ్ళి రావడం వల్ల వర్షం.
అంతే. అంటే నువ్వు వెయిట్ చేసావనే కదా!
ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయిపోతుంది ఇప్పుడే అని అనే అప్పుడు స్టార్ట్ స్టార్ట్
నీకు స్నాప్స్ పెట్టా, స్టార్ట్ అయ్యాకే నీకు కాల్ చేసాం, ప్రామిస్. స్టార్ట్ అయ్యాకే కాల్ చేసాం.
వర్షం పడుతుంది. ఎంత ట్రాఫిక్ ఉంది తెలుసా? నువ్వు ఇక్కడ కూర్చొని హాయిగా సోఫాలో కూర్చొని కాల్ మాట్లాడితే ఎక్కడి వరకు వచ్చారని
మీ నేను యాక్చువల్
అరే పాయింట్ పాయింట్
అడుగుతున్నావు ఏసీ పెట్టుకొని మంచిగా.
మేము ఎక్కడున్నాం?
మేము ట్రా మళ్ళీ ఈ మేడం మంచిగా కూర్చొని లిప్స్టిక్ పెట్టుకొని మేకప్ అవుతూ కార్లో ఎంజాయ్ చేస్తుంది.
ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్.
నేను డ్రైవింగ్ చేస్తున్నా, ఎన్ని పనులు లొకేషన్ చూస్తూ, ఆ ట్రాఫిక్కి వర్షంకి ఎంత కష్టపడుతున్నా తెలుసా?
గేర్ వేస్తున్నావు అసలు క్లిచ్ నొక్కాలి.
కష్టజీవి.
నువ్వు నీకు డ్రైవింగ్ రాదా?
హ్యాపీ లైఫ్. చూడు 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 కాదు ఫోన్ తీస్తే స్నాప్ అంశు నీకు పంపించే చూడవే ఎంత బాగుంది అంటది.
వచ్చు, కానీ వీళ్ళంటి వాళ్ళు పర్ఫెక్ట్ అవ్వకుండా చేశారు.
నాకు నేను ఇక్కడ డ్రైవింగ్ చేస్తున్నా, నువ్వు ఇక్కడ కూర్చొని నవ్వావనుకో నా పక్కన కూర్చొని నేను ఎంజాయ్ చేస్తుంది.
కాదు
Passenger princess
passenger princess
కాదు స్నాప్లో ఏంటి డబ్బులు వస్తాయా నిజంగా?
వస్తాయిగా,
వచ్చే వాళ్ళకి వస్తే మాకు ఇంకా రాలే.
అవునా? స్నాప్లో? అవునా? స్నాప్లో అన్ని పంపిస్తే
స్నాపులు పంపిస్తే కాదు, స్టోరీస్, స్పాట్ లైట్.
స్నాప్ స్టోరీస్ పెడతాం కదా అలా.
స్పాట్లైట్ ఎమ్స్
యా, మాకు రాలేదు ఇంకా.
నువ్వు ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నావు, నీకు తెలీదా?
వాడికి నేను ఇందాక స్నాప్ పంపిస్తే డబ్బులు వస్తున్నాయి అని పంపించావా అని అడుగుతున్నాడు.
నాకు తెలీదు. స్నాప్లు పటాపట పంపి ఏంటి డబ్బులు వస్తున్నాయని పెడుతున్నావా ఇన్ని?
యాక్చువల్లీ స్నాప్ నుంచి ఇన్కమ్ జనరేట్ అవుతుంది కానీ ఇంకా మాకు లేదు.
లైక్ యూట్యూబ్ లాగే.
యూట్యూబ్లో బాగానే సంపాదిస్తున్నాడు.
రావట్లేదని చెప్తున్నామా, వస్తే అన్నమాట.
సరే, రావట్లేదు.
<laughs>